ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము: విస్తారమైన మాటలలో దోషముండక మానదు, తన పెదవులను మూసుకొనువాడు బుద్ధిమంతుడు. సామెతల గ్రంథం 10వ అధ్యాయము 19వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగమును ఈరోజు మనము పరిశీలన చేసినట్లయితే మనము మనందరి జీవితాల్లో ప్రతిదీ కూడా సమృద్ధిగా ఉండాలని, అధికముగా ఉండాలని ఆలోచిస్తూ ఉంటాము. పెద్ద పెద్ద చదువులు చదవాలి, ఉన్నత స్థితికి చేరాలి, ఎక్కువ వ్యాపారాలు చేయాలి, ఎక్కువ ధనము సంపాదించాలి అంటూ ప్రతి దానిలో కూడా విస్తారముగా ఉండాలని ఆలోచిస్తూ ఉంటాము. ఏది చేసినా విస్తారమైన లాభాలు అని కోరుకుంటూ ఉంటాము. చదువు, వ్యాపారము, ఉద్యోగము, జీతము, మార్కులు, పనులు, ఆలోచనలు, ఇలా ప్రతి దానిలో కూడా విస్తారమైన వాటినే మనం ఎంపిక చేస్తూ ఉంటాము. అయితే ఇలాంటి విస్తారమైన వాటి వలన ఎదురయ్యే నష్టాలను కూడా ఒక్కసారి ఈరోజు మనము పరిశీలన చేసుకుందాం. మొదటిది విస్తారమైన మాటలు. ఉదయం లేచినప్పటి నుండి రాత్రి పడుకునే వరకు చిన్నపిల్లలు మొదలుకొని పెద్దవారి వరకు మనమందరము కూడా ఏవేవో మాట్లాడుతూనే ఉంటాము. అయితే ఈ మాటలలో ఎన్ని చెడ్డ మాటలు ఉన్నాయి, ఎన్ని దేవునికి వ్యతిరేకమైన మాటలు ఉన్నాయి అనే ఆలోచన లేకుండా, ఆలోచించకుండా ఉంటాము. అందుకే దేవుని వాక్యము సెలవిస్తుంది, విస్తారమైన మాటలలో దోషముంటుంది అని. అంతేకాకుండా మన నోటి మాటల వలన మనము చిక్కబడతామని, మనము మాట్లాడే ప్రతి మాట కూడా విమర్శన దినమున లెక్క అప్పగించాలని లేఖన భాగములో వ్రాయబడి ఉంది. ప్రియులారా, మరి ఈరోజు మన మాటలు ఎలా ఉన్నాయి? మన మాటలను మన అదుపులో ఉంచుకోగలుగుతున్నామా? ఒక్కసారి ఆలోచించుకుందాం. అందుకే దేవుని వాక్యము సెలవిస్తా ఉంది, విస్తారమైన మాటలలో దోషముండక మానదు, తన పెదవులను మూసికొనువాడు బుద్ధిమంతుడు. నీ నోటి మాట వలన నీవు చిక్కబడి ఉన్నావు, నీ నోటి మాట వలన పట్టబడి ఉన్నావు. మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శన దినమున లెక్క చెప్పవలసి ఉండును అన్న వచనముల ప్రకారము ప్రియులారా, మరి మన మాటలు ఈరోజు ఎలా ఉంటున్నాయి? మన మాటలను మనం అదుపులో ఉంచుకోగలుగుతున్నామా? ఒక్కసారి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మనలను మనము పరిశీలన చేసుకొని పరీక్షించుకుందాం. రెండో విషయాన్ని మనము గమనించినట్లయితే విస్తారమైన ధనము. మనము సమృద్ధిగా జీవించుటకు ధనము కావాలి అని ఆలోచిస్తాము. అధునాతనమైన జీవితము కోసము ప్రాకులాడుతూ ఉంటాము. కానీ దేవుని వాక్యములో మనము చూసినట్లయితే మనం ఈ లోకములోనికి ఏమీ తెలియదు, దీనిలో నుండి ఏమీ తీసుకొని పోలేము. కాగా అన్నవస్త్రములు గలవారమై ఉండి వాటితో తృప్తి పొందియుందుము అన్న వచనముల ప్రకారము, అవును ప్రియులారా, ఏదేదో సంపాదించాలని ఆ సంపాదన వ్యామోహములో పడిపోయి దేవునికి దూరమై అప్పులపాలై ఆధ్యాత్మిక జీవితంలో పడిపోవడము కంటే, నెమ్మది లేకుండా విస్తారమైన ధనము ఉండటము కంటే కొంచెము కలిగి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటము మేలు అని వాక్యము సెలవిస్తుంది. అయితే ఈరోజు ఈ వాక్యము వినుచున్న మనము ఈ రీతిగా ఉంటున్నామా? మనలో అనేక మంది లేని దాని కొరకు ఆరాట పడుతూ ఉన్నదానిని నిర్లక్ష్యము చేస్తూ అధికమైన సంపదన, అధికమైన లాభము, అధికమైన ధనము, అధికమైన వెండి బంగారాలు కావాలంటూ పరుగులు పెడుతున్నాం. ఆధ్యాత్మిక జీవితంలో బొక్కబోర్ల పడుతున్నాం. ఈ దినము దేవుడు ఈ రీతిగా మనముండకూడదని దేవుడు మనతోనే మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియులారా, మూడో విషయాన్ని గనక మనము పరిశీలన చేస్తే విస్తారమైన జ్ఞానము. నేటి దినాలలో ఉన్నత స్థితికి చేరాలంటే, ఉన్నతమైన ఉద్యోగము పొందాలి అనంటే అధిక జ్ఞానము కావాలి. కాబట్టి కమ్యూనికేషన్ స్కిల్స్, టెక్నికల్ స్కిల్స్ అంటూ తిరుగుతున్నాం. జ్ఞానము కోసము వేరే వేరే పుస్తకాలు చదవటం, గూగుల్స్లో సెర్చ్ చేయడము, వికీపీడియా వెతకడము చేస్తున్నాం. జ్ఞానము మంచిదే, చదవడము మంచిదే, కానీ వెతుకులాటలో అసలైన జ్ఞానమైన యేసు క్రీస్తుని సంపాదించుకోవడంలో వెనుకబడిపోతున్నాం. ఎంతమంది మన పిల్లలు అధిక విద్యాభ్యాసములో పడిపోయి మందిరానికి రాకుండా ఉంటున్నారు. ఎంతమంది ఇంకా రక్షణ పొందకుండా ఉంటున్నారు. తల్లిదండ్రులు మంచి చదువులు చదివించాలి, ఉన్నతమైన స్థితిలో తమ పిల్లలుండాలని ఆశిస్తున్నారు. అదేమి తప్పు కాదు. కానీ ఎంతమంది తల్లిదండ్రులు చదువు గురించి తీసుకునే శ్రద్ధను వారి రక్షణ విషయంలో తీసుకుంటున్నారు. అందుకే యేసు క్రీస్తు లేని జ్ఞానాధారమైన దేవుడు లేని జీవితము దుఃఖమునకు కారణమవుతుంది. అయితే ఈరోజు జీవాక్యము వినిచిన్న మీ ఆరాటము దేనికోసమో ఒక్కసారి మిమ్మల్ని మీరు పరిశీలించి పరీక్షించుకోవాలని ప్రార్థనాపూర్వకముగా కోరుకొనుచున్నాను. ప్రియులారా, నాలుగో విషయాన్ని గనుక మనము గమనించినట్లయితే విస్తారమైన పనులు. మన చదువుకు, ఉద్యోగానికి, వ్యాపారానికి, పనులకు, బాధ్యతలకు తగినట్లుగా మనము విపరీతమైన పని ఒత్తిడి పెరిగిపోతుంది. నేటి దినములలో పిల్లలని, గృహిణులని, వృద్ధులని తేడా లేకుండా ఉదయం లేచినప్పటి నుండి రాత్రి పడుకునే వరకు ఉరుకులు పరుగులు తీస్తూ పని పని అని చెప్తూనే ఉన్నాం. ఈ క్రమంలో పని ఒత్తిడి వలన మందిరానికి రాలేకపోయినా, ప్రార్థన కూడికలకు వెళ్ళలేకపోయినా, ప్రార్థించడానికి సమయం లేకపోయినా, వాక్య ధ్యానానికి కుదరకపోయినా రోజులు మన జీవితంలో ఎన్నో ఉంటున్నాయి. అందుకే దేవుడు చెప్తున్నాడు, అందుకు ప్రభు, మార్తా మార్తా, నువ్వు అనేకమైన పనులను గూర్చి విచారము కలిగి తొందరపడుచున్నావు గాని అవసరమైనది ఒకటే అన్న వచనము ప్రకారము ఈ లోకములో జీవిస్తున్నప్పుడు ఇవన్నీ మనకు తప్పవు. కానీ మనకు అవసరమైనది, ముఖ్యమైనది ఒకటే, అదే దేవుని సన్నిధి, ప్రభు పాదాలు, ప్రార్థన, వాక్య ధ్యానము. అయితే ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మనము ఈ అవసరమైన దానిని కలిగి ఉంటున్నామా అని మనలను మనము పరిశీలన చేసుకోవాలి. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే యెహోవా సెలవిచ్చిన మాట ఇదే, విస్తారమైన బలులు నాకేలా, దహన బలులగు పొట్టేళ్లను, బాగుగా మేపిన దూడల క్రొవ్వును నాకు వెక్కిసమాయెను. కోడల రక్తమందైనను, గొర్రెపిల్లల రక్తమందైనను, మేకపోతుల రక్తమందైనను నాకిష్టము లేదు. నీ విస్తారమైన యోచన వలన నువ్వు అలసి ఉన్నావు. జ్యోతిష్కులు, నక్షత్ర సూచకులు, మాసాచర్య చెప్పువారు నిలబడి నీ మీదికి వచ్చునని రాకుండా నిన్ను తప్పించి రక్షించుదురేమో ఆలోచించుము అన్న వచనముల ప్రకారము ఐదో విషయాన్ని మనము గమనించినట్లయితే విస్తారమైన ఆలోచనలు, అర్పణలు. ప్రియ సహోదరి సహోదరులారా, పైన మనము చూసిన వాటన్నిటిలో పడిపోయి విస్తారమైన ఆలోచనల చేత మనం ఒక్కోసారి అలసిపోతుంటాం. ఆ క్రమంలో కొన్నిసార్లు మార్గము తప్పి మనుషులను, విగ్రహాలను, ఆచారాలను ఆశ్రయిస్తూ పాటిస్తూ జీవిస్తుంటాం. అదే విధముగా ఇంకా మంచి మార్కులు రావాలి, ఇంకా మంచి ఉద్యోగము రావాలి, ఇంకా మంచిగా వ్యాపారము జరగాలి అని ఇంకా మంచి లాభాన్ని ఆశిస్తూ దేవునికి ఇస్తే దేవుడు మనకిస్తాడా అనే ఆలోచనలో ఇవ్వాల్సిన హృదయాన్ని, జీవితాన్ని, సమయాన్ని దేవునికి ఇవ్వకుండా కానుకలను, అర్పణలను ఇచ్చి దేవుని శోధిస్తూ ఉంటాము. అయితే వీటన్నిటి వలన దేవుడు సంతోషముగా ఉండడు. కానీ నీ వలన, నీ జీవితము వలన, నీవు తనతో కలిగి ఉన్న సహవాసము వలన మాత్రమే ఆయన సంతోషముగా జీవించగలడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు ఎలా ఉన్నావు? విస్తారమైన వాటిలో పడిపోయి దేవుని ప్రక్కన పెట్టేశావా? నీ ఆధ్యాత్మిక జీవితము అంధకారముగా ఉన్నదా? ఒక్కసారి ఈరోజు ఈ వాక్యము వినుచున్న నిన్ను నీవు పరీక్షించుకో. తెలివిలేని వాని తండ్రికి సంతోషము లేదు అని సామెతల గ్రంథము 17వ అధ్యాయము 21వ వచనములో చెప్పబడినట్లుగా, మరి నిన్ను సృష్టించిన నీ దేవునికి తన ప్రాణము పెట్టి నిన్ను కొనిన నీ రక్షకునికి నీ వలన సంతోషము కలుగుతుందా? ఒక్కసారి ఆలోచించు, పరిశీలించుకో, పరీక్షించుకో, సరిచేసుకో. అట్టి రీతిగా ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు నీ జీవితాన్ని సరిచేసుకోవడానికి ఈ సమయంలో నువ్వు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అదే స్థలములో అదే స్థితిలో నిలవబడి కళ్ళు మూసుకొని నాతో ప్రార్థనలో ఏకీభవించినట్లయితే మనమందరము కూడా దేవునిలో అంటుకట్టబడి ఉండులాగున దేవుని సహాయము కొరకు ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, అద్భుతమైన రీతిగా ఈరోజు మీరు నాతో మాతో మాట్లాడిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అవును తండ్రి, విస్తారమైన మాటలలో దోషముండక మానదు, తన పెదవులను మూసుకొనినవాడు బుద్ధిమంతుడు అని నీ వాక్యము సెలవిచ్చిన ప్రకారము తండ్రి, ఈ లోకములో జీవిస్తున్న మేము, ఈ సమాజంలో జీవిస్తున్న మేము, ఈ మనుషుల మధ్య జీవిస్తున్న మేము ప్రతిదినము నా తండ్రి అనేకమైన మాటల చేత పాపము చేస్తూ, అబద్ధాలాడుతూ, మోసము చేస్తూ, నా తండ్రి బూతులు మాట్లాడుతూ మీకు వ్యతిరేకమైన జీవితాన్ని జీవిస్తున్నాం. అయ్యా, వ్యర్థమైన ప్రతి మాటను ఈరోజు మాలో నుండి తొలగించి వేయమని వేడుకొనుచున్నాం. తండ్రి, మంచి మాటలను మాత్రమే మాట్లాడేవారిగా మమ్మల్ని మార్చుము. అయ్యా, మా మాటలు ఇతరులకు నా తండ్రి మంచిని కలిగించేవిగా ఉండులాగున అయ్యా మా మాటలను, మా ప్రవర్తననంతటినీ మార్చుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నా. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. అయ్యా, ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు ప్రపంచంలోని అనేక దేశాలలో విస్తారమైన వరదల ద్వారా, అనేక భూకంపాల ద్వారా నా తండ్రి ప్రజలు భయకంపితులవుతూ నా తండ్రి వారున్నటువంటి స్థలాలను వదిలి అయ్యా సురక్షితమైన ప్రాంతాలకు వలస వెళ్ళిపోతున్నారు నాయన. ఆ బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి, ఆ దేశాలను జ్ఞాపకము చేసుకోండి, అక్కడున్నటువంటి వాతావరణ పరిస్థితులను జ్ఞాపకము చేసుకోండి. అయ్యా, ప్రతి విధమైనటువంటి అనానుకూల పరిస్థితుల నుంచి నీ బిడ్డలను మీరే కాపాడమని వేడుకొనుచున్నాం. ఏ బిడ్డ కూడా నష్టపోకుండా నా తండ్రి ప్రతి బిడ్డను క్షేమముగా మీ కృపలో భద్రపరిచి ఆ దేశాల్లో మీరుండుమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. ఈ దినాన బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, ప్రతిదినము క్రమము తప్పకుండా ఈ వాక్యాన్ని వింటూ నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన విజ్ఞాపనలను నాకు తెలియజేస్తున్నారు. అయ్యా, అలాంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఈరోజు మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, దాన్ని మీరు అంగీకరించండి, ఆలకించండి నాయన. అయ్యా, వారి ప్రతి ప్రార్థనకు మీరు జవాబును దయచేసి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వాధికారము కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.